ప్రారబ్ధానుభవంతో అంటే పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితం వల్ల స్థూల దేహాన్ని త్యజించాలి. సత్యాధర్మ వివక్షణతో సూక్ష్మదేహాన్ని త్యజించాలి. సర్వవాంఛా విముక్తితో ఈ కారణదేహాన్ని త్యజించాలి. ఈ విధంగా ఈ మూడు శరీరాన్ని మనం త్యజించగలిగినప్పుడు కైవల్యం తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ ఒక శరీరం పోతే చావు అంటారు, కానీ మూడు శరీరాలు పోవడానికి మార్గం మాత్రం ఒక్కటే ఉంది. అది ఈ శరీరంతో ఈ సూక్ష్మ స్థూల కారణ శరీరాలను మనము ఆ అమ్మవారిని భక్తిగా ప్రార్థించగలిగినట్లయితే మోక్ష మార్గం సాధించడం కష్టమేమీ కాదనమాట. కాబట్టి కైవల్య పదదాయిని అనే నామాన్ని మనం స్మరిస్తూ మనస వాచ కర్మణ ధర్మబుద్ధి కలిగి నిత్యము నిరతము నిద్రలో కూడా మనం అమ్మవారిని స్మరించగలిగితే మనకి అమ్మవారు తప్పకుండా కైవల్య పదాన్ని ప్రసాదిస్తారు. శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని 625వ నామము కైవల్య పదదాయిని. కైవల్యము అంటే మోక్షము. మోక్షము ఊరికే లభించదు. ఈ కైవల్య పదదాయిని అనే నామానికి అర్థం ఏంటి అంటే కైవల్యాన్ని ప్రసాదించే తల్లి. సాక్షాత్తు జగన్మాత ఈ జీవులందరికీ మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కానీ మోక్షం సంపాదించడం అంత తేలిక కాదు. ఉపనిషత్తుల ద్వారా ప్రతిపాదింపబడే పరతత్వమే కైవల్య పదదాయిని అన్నమాట. మనం గనక అమ్మవారిని ఆశ్రయిస్తే అమ్మవారు మనకి ఏ విధంగా కైవల్యాన్ని ప్రసాదిస్తుందో శక్తి రహస్యంలో ఉంది. ఏ విధంగా అంటే మానవునికి మూడు శరీరాలు ఉంటాయి. అవేంటి? స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం. ఈ స్థూలదేహాన్ని, సూక్ష్మదేహాన్ని, కారణదేహాన్ని ఈ మూడిటిని త్యజించగలగాలి. మామూలుగా మనిషి చనిపోయిన తర్వాత కారణదేహం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సూక్ష్మదేహం ఎప్పుడు వెళ్ళిపోతుంది? మానవుడు చేసిన కర్మలను, పాపపుణ్య కర్మలను అనుభవించడానికి సూక్ష్మదేహము. రెండు ఈక్వల్ అయిపోయాయి అనుకోండి, అంటే పుణ్యం లేదు పాపం లేదనుకోండి, అప్పుడు సూక్ష్మదేహం కూడా వెళ్ళిపోతుంది. స్థూల దేహం అని ఉంటుంది కదా, అది బుద్ధితో మనం మంచి కర్మలు ఆచరించడం వల్ల, ఈ అమ్మవారినే కొలవడం వల్ల ఆ స్థూల దేహం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మూడు దేహాల్ని త్యజించినప్పుడు మాత్రమే ఆ జీవికి మోక్షం అంటే కైవల్యం లభిస్తుంది. ఇది అంత ఈజీ కాదు అని చెప్పుకున్నాం కదా. మరి ఏం చేస్తే లభిస్తుంది అంటే అంతా పరమాత్మ అనే బుద్ధితో కానీ, ఏదైనా ఒక విగ్రహాన్ని భావనగా చేసి అతడే పరమాత్మ అనే భక్తిగా చేయడం ద్వారా కానీ, అంతా శక్తియే, ఈ ప్రపంచం అంతా శక్తియే, పరబ్రహ్మ స్వరూపమే, ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉన్నాడు అని మనం భావించినట్లయితే, ఆ విధమైన భావన మనలో కలిగినప్పుడు, ఇంకా అంతా సర్వస్వం అమ్మే అనుకున్నప్పుడు ఇంకేముంది, ప్రతి ఏ పని చేసినా అది పూజ అవుతుంది. అలాంటి స్థితిని మనం చేరుకోగలిగినాడు మనకి కైవల్యం ప్రాప్తిస్తుంది. ప్రారబ్ధానుభవంతో అంటే పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితం వల్ల స్థూల దేహాన్ని త్యజించాలి. సత్యాధర్మ వివక్షణతో సూక్ష్మదేహాన్ని త్యజించాలి. సర్వవాంఛా విముక్తితో ఈ కారణదేహాన్ని త్యజించాలి. ఈ విధంగా ఈ మూడు శరీరాన్ని మనం త్యజించగలిగినప్పుడు కైవల్యం తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ ఒక శరీరం పోతే చావు అంటారు, కానీ మూడు శరీరాలు పోవడానికి మార్గం మాత్రం ఒక్కటే ఉంది. అది ఈ శరీరంతో ఈ సూక్ష్మ స్థూల కారణ శరీరాలను మనము ఆ అమ్మవారిని భక్తిగా ప్రార్థించగలిగినట్లయితే మోక్ష మార్గం సాధించడం కష్టమేమీ కాదనమాట. కాబట్టి కైవల్య పదదాయిని అనే నామాన్ని మనం స్మరిస్తూ మనస వాచ కర్మణ ధర్మబుద్ధి కలిగి నిత్యము నిరతము నిద్రలో కూడా మనం అమ్మవారిని స్మరించగలిగితే మనకి అమ్మవారు తప్పకుండా కైవల్య పదాన్ని ప్రసాదిస్తారు. శ్రీమాత్రే నమః.